మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక సీతంపేటలో రాజీవ్ గాంధీ పార్కులో ఉన్న ఆయన విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. దేశ అభ్యున్నతికి అనుక్షణం కృషి చేసిన రాజీవ్ గాంధీ ఆయన సాధనకు కృషి చేయాలని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ దేశానికి IT, electronics, computers రంగాలను పరిచయం చేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందని అన్నారు. తల్లి ఇందిరాగాంధీ మరణంతో భారతదేశం క్లిష్ట పరిస్థితుల్లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ భారతదేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి అనుక్షణం కృషి చేశారని కొనియాడారు.
ఈరోజు మన భారతదేశ మాజీ ప్రధాని, మరి చిన్న వయసులోనే ముస్కర్లతోటి మరి హత్యగావింపబడినటువంటి మన రాజీవ్ గాంధీ గారు మన భారతదేశాన్ని ఎంతో ప్రగతి పదంలో తీసుకెళ్ళటం జరిగింది. ఈరోజు ఆయన యొక్క జన్మదినం. మరి ఈ సీతంపేట ఈ రాజీవ్ గాంధీ పార్క్లో మరి అప్పట్లో ఇదంతా పెద్ద చెరువుగా ఉండేది, సీతమ్మ చెరువు దీని పేరు. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత అతి చిన్న వయసులో చనిపోయాడు. ఆయన జ్ఞాపకార్థం మనం ఒక ఆయన స్టాచ్యూ పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గౌరీనాథం వాళ్ళందరూ పెద్దలందరూ కూడా కోరితే ఈ చెరువుని పూడిపించి ఇక్కడ 5 ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. దానికి నగరంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు చాలా అడ్డంకులు పెట్టి కోర్టు నుంచి కూడా స్టే తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా వాళ్ళెవరికీ కూడా జడవకుండా ఆవేళ రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి పి సుధాకర్ రెడ్డి ఇద్దరిని కూడా తీసుకొచ్చి ఈ విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ ఏబీ నాగేశ్వరరావు విగ్రహం పెట్టించాలని చెప్పి ఒక తీర్మానం చేశారు కౌన్సిల్లో. వాళ్ళెవరు కూడా పెట్టించలేకపోతే ఏబీ నాగేశ్వరరావు విగ్రహాన్ని కూడా ఇదే సెంటర్లో నేనే పెట్టించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గురించి చెప్పాలంటే అసలు మన దేశం ఈ ప్రపంచ దేశాల్లో ఇంత గుర్తింపు పొందడానికి కారణం రాజీవ్ గాంధీ. అందరూ అనుకున్నారు ఇందిరాగాంధీ చనిపోయింది, ఒక పైలట్ ఇతను వచ్చి దేశాన్ని పరిపాలిస్తాడని. కానీ మన భారతదేశాన్ని ఈ కంప్యూటర్ యుగంలోకి అలాగే కమ్యూనికేషన్ సిస్టంలోకి ప్రపంచంలోనే నంబర్ 1గా తీసుకెళ్లి మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఎంతో ముందుకు తీసుకెళ్ళి.